నేరాన్ని నేరంగా చూడాలి. నేరాన్ని రాజకీయంతో ముడిపెడితే చివరికి నిజం చచ్చిపోతూ అబద్ధం పైకి వస్తుంది. ఆ పైన అది బూమరాంగ్ అయితే కనుక ప్రమాదం అవుతుంది. ఇప్పుడు జగన్ పుట్టినరోజు వేడుకలు గతంలో ఎన్నడూ లేనంత ఘనంగా జరిగినాయి ఈ ట్రిప్. ఎందుకయ్యా అంటే వైసీపీ వాళ్ళ మీద అణచివేత అన్నటువంటి ఒక ఆగ్రహంతో రగిలిపోతున్నోళ్ళు, క్రిందటిసారి జగన్ని వదిలేసినటువంటి వాళ్ళు ఎన్నికల సమయంలో ఇక జగన్ లేకపోతే తమ జీవితాలకు ఇబ్బంది అన్న కోణంలో కసిగా చేశారు. అదేం పార్టీ ఆర్గనైజ్ చేయాలి, ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా విపరీతంగా చేసుకొచ్చారు. అందులో భాగంగా అనంతపురం జిల్లా దగ్గర జరిగినటువంటి ఘటనలో ఒక గర్భిణి ఏదైతే మా ఇంటి ముందు బాణాసంచా కాల్చద్దంటే అబ్బాయి కొట్టాడు తనని, అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అన్నటువంటి పాయింట్ ఒక ఎత్తు అయితే, గత 2-3 రోజుల నుంచి print media, electronic media, social media అంతా కూడా ఇలాంటి రాక్షసులే ఉంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్నట్టు ప్రొజెక్ట్ అయింది. తీరా చూస్తే